Welcome to A J S news. ముందుగా హెడ్లైన్స్. అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన కార్యక్రమం పాల్గొన్న కేంద్ర రాష్ట్ర మంత్రులు. వైభవంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. టీటీడీని దోచిన దొంగలు నార్కో అనాలిసిస్ టెస్ట్కి సిద్ధమా? వైవి సుబ్బారెడ్డికి వర్లరామయ్య సూటి ప్రశ్న. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేయర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి కార్యక్రమాన్ని మన తాడేపల్లి పార్టీ ఆఫీస్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ గారు అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. పెద్దలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు అందరూ, పెద్దలందరూ ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేశారు. ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జ్యోతిరావు పూలే గారు ఏ రకంగా ఆయన స్వతంత్ర సమర యోజనలో కానీ, అలాగే మహిళా ఉద్ధరణ మహిళా ఉద్ధరణలోన ఆయన ఏ రకంగా మహిళలకి ప్రోత్సాహాన్ని కల్పించారు అని అంటే, సావిత్రిరావు పూలే గారు జ్యోతిరావు పూలే గారి సతీమణి. ఆమెని ఆ రోజుల్లోన మహిళలకి విద్య అన్నది లేదు. విద్య అన్నది కల్పించాలి అని అంటే ఒక మహిళ విద్యావేత్తగా ఉంటేనే ఆ మహిళ దగ్గరికి మిగతా మహిళలు వచ్చి విద్యను అభ్యసిస్తారు అన్న ఒక విధానాన్ని ముందుకు తీసుకొచ్చి జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిరావు పూలే గారిని విద్యావేత్తగా ఆమెను తయారు చేసి ఆమెకి విద్యని నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకి విద్యను నేర్పించిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు.
ప్రపంచంలో ఎంతోమంది ఆర్థిక శాఖ మంత్రులు ఉన్నారని, అయితే నిర్మలా సీతారామన్ గారు వరుసగా ఎనిమిది కేంద్ర బడ్జెట్లు ప్రవేశపెట్టి రికార్డు నెలకొల్పారని అన్నారు మంత్రి నారా లోకేష్. అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన కార్యక్రమానికి హాజరైన నిర్మలా సీతారామన్ ఉద్దేశించి నారా లోకేష్ మాట్లాడారు.
ప్రత్యేకంగా నేను నాలుగు ఉదాహరణలు చెప్పాలనుకుంటున్నా. మొదటిది అమరావతి. ఆగిపోయిన అమరావతి పనులని సరైన దారిలో పెట్టి అవసరమైన ఆర్థిక వనరులు అందించారు నిర్మలా సీతారామన్ గారు. రెండోది పోలవరం ప్రాజెక్ట్. గతంలో రివర్స్ టెండరింగ్ అని కాలయాపన చేసి కాఫర్ డ్యాము, అదే విధంగా ఇతర ఇంపార్టెంట్ కాంపోనెంట్స్ డ్యామేజ్ అవుతే దానికి ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి పోలవరం ప్రాజెక్టు కూడా సరైన దారిలో పెట్టారు నిర్మలా సీతారామన్ గారు. ఆగిపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ కి అర్ధరాత్రి పన్నెండింటికి గౌరవ ముఖ్యమంత్రి గారితో మీటింగ్ పెట్టి నిధులు కేటాయిస్తే కాదు, ఆ స్టీల్ ప్లాంట్ ను కూడా సరైన దారిలో పెట్టిన వ్యక్తి గౌరవ మంత్రి నిర్మలా సీతారామన్ గారు. ఈ రోజు ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు చూస్తుంది. దానికి కారణం అతి పెద్ద డేటా సెంటర్ ఇన్వెస్ట్మెంట్. భారతదేశంలో అతి పెద్ద డేటా సెంటర్ ఇన్వెస్ట్మెంట్ గూగుల్ అక్కడ వస్తుంది. ఇప్పుడు అందరూ క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ ఇన్వెస్ట్మెంట్ భారతదేశానికి ప్రత్యేకంగా విశాఖపట్నానికి వచ్చిందంటే దానికి అండగా నిలబడి అవసరమైన భరోసా ఆనాడు అందించారు నిర్మలా సీతారామన్ గారు. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక ఉదాహరణలు ఉన్నాయి. మేడం గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి అండగా నిలబడుతున్నారు కనుకనే మనం అనుకున్న పనులని మనం చేయగలుగుతున్నాం.
అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. అమరావతి అభివృద్ధికి మోడీ అందిస్తున్న సహకారం మరవలేనిదని అన్నారు పవన్ కళ్యాణ్.
నా మేడం గారు వస్తున్నారు. మీరు అంతా ఉండాలి. మేడం గారు దిగారు. మేడం గారు ఎంట్రీ వచ్చారు సార్. హలో
Sir, madam, one minute sir.
Sir, ఎదురు సన్లైట్ సార్ ఫ్రంట్.
Local M P madam minister గారు, లోకల్ ఎమ్మెల్యే మేడం గారు, tourism minister, incharge minister Priya.
Highest public tax in the state. In the state.
అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇతర కేంద్ర రాష్ట్ర మంత్రులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు.
Check one, two. Very good morning, ladies and gentlemen. It's a pleasure indeed to welcome all of you. The Honorable Chief Minister has just arrived at the A P C R D A office for various presentations and discussions. In a short while from now, he will join us at this dais. Thank you very much. Request all of you to please take your seats. Check. Ladies and gentlemen, may I request all of you to please take your seats. Request all of you to please take your seats. The Honorable Chief Minister has just arrived to the A P C R D A office and he will be joining on this dais with the Honorable Finance Minister in a short while. Request all of you to please settle down. Thank you.
Srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం వైభవంగా నిర్వహించారు.
ఓం భం ఓం కన్యారాశో జాతస్య సుధాకర్ కిరణ్మయ మన్వంతరే అష్టావింశతి హర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన నవవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ విషये అరసమంద పుష్పాక్షరే మహాగణపతే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. శ్రీ మహాగణపతిం ధ్యాయామి, ఆవాహయామి. ఓం గణానాం త్వా పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గణనా ఓం గణాధ్యక్షాయ నమః. ఓం భానుసరస్వతే నమః. భీమసరస్వతే నమః. మహతో దేవదేవాయ నమః. భీమాదిదేవాయ నమః. మహతో దేవాయ నమః. సమర్పయామి. ఓం.
టీటీడీని దోచిన దొంగలు నార్కో అనాలిసిస్ టెస్ట్కి సిద్ధమని ప్రశ్నించారు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య.
సార్ అందరికీ నమస్కారం అండి. స్వామివారి సేవ చేయమని పదవులు ఇస్తే టీటీడీలో స్వామివారి సొమ్మే దోచుకున్న ఘనాపాటీలు వీళ్ళిద్దరూ. స్వామివారికి సేవ చేయమని టీటీడీలో అవకాశం ఇస్తే స్వామివారి సొమ్మే దోచేసిన ఘనాపాటీలు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరంటే ఆనాటి చైర్మన్లు, ఒకరు వైవి సుబ్బారెడ్డి గారు, రెండోవారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి భాష ఎలా ఉంటుందంటే, ఆనాటి కాలంలో ధర్మరాజు ఉండేవారు మనకు భారతంలో. ధర్మరాజుకు మేమిద్దరం వారసులు అన్నట్లుగా ఉంటుంది వీళ్ళిద్దరి భాష, వీళ్ళ వ్యవహార శైలి. కానీ కొంచెం లోతుగా పరిశీలన చేస్తే వీళ్ళిద్దరు కూడా వాహిని వారి పెద్ద మనుషులు వేరు. వాహిని వారి పెద్ద మనుషులు వాహిని వారి పెద్ద మనుషులు అంటే ఈ తరం వాళ్ళకి, కుర్రవాళ్ళకి తెలియదు, వాళ్ళిద్దరికి తెలుసు. భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఇంకా బాగా తెలుసు. పైకి పెద్ద మనుషుల్లా కనపడతారు, పైకి నీతిమంతుల్లా కనపడతారు, కానీ లోపలంతా అన్ని వెధవ పనులు, దొంగ పనులు, తప్పుడు పనులు చేస్తుంటారు. ఎలా అంటే చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి డాష్ డాష్ డాష్. అటువంటి ఘనాపాఠీలు వీళ్ళిద్దరు కూడా. భూమన కరుణాకర్ రెడ్డి గారిది మొన్న చెప్పాను. ఆయన పాపం ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ కూడా వర్లరామయ్య గారు చెప్పినట్లుగా ఫర్దర్ ఎంక్వైరీ కూడా నేను సిద్ధమే, అని ఆయన ఒప్పుకున్నాడు పాపం ఆయన.
Y S R C P general secretary M V S Nagireddy media సమావేశంలో మాట్లాడారు. రైతులు పెద్ద ఎత్తున నష్టపోతుంటే కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నట్లు ఉందని విమర్శించారు.
ఇరవై ఎనిమిది లక్షల ఎకరాలు తుఫాన్లో ఉంది, దీంట్లో పదకొండు లక్షల ఎకరాల్లో దిగుబడులు పడిపోయినాయి అని చెప్పి మా గౌరవ మా పార్టీ అధ్యక్షులు సో మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అది వాస్తవమైన విషయం. ఇప్పుడు కూడా మళ్ళీ నేను మరలా తిరిగి చెప్తున్నాను, ప్రభుత్వం కేవలం నాలుగు లక్షల ఎకరాల్లో మొత్తం అన్ని పంటలు కలిసి దెబ్బతిన్నట్టుగా ఇచ్చాయి. సరే, ముప్పై మూడు శాతం పైన దెబ్బతింటే దానికి ఇన్పుట్ సబ్సిడీకి అర్హత, కానీ ముప్పై శాతం దెబ్బతింది, సో అలాగే ఇరవై ఐదు శాతం దెబ్బతింది, ఇరవై శాతం దెబ్బతింది, దీన్నంతా ఎక్కడ కూడా కవరేజ్ తీసుకోలేదు. అయితే ఎనభై ఎనభై మూడు లక్షల టన్నులు ఈ సంవత్సరం ధాన్యం దిగుబడి వస్తుంది, దీంట్లో యాభై ఒక్క లక్షల టన్నులు మేము ప్రొక్యూర్ చేస్తామని చెప్పి సివిల్ సప్లై శాఖ మంత్రి గారు అనేక సార్లు అట్లా చెప్పడం జరిగింది. మేము ఇరవై నాలుగు గంటల్లోనే మేము డబ్బులు ఇచ్చేస్తున్నాము. సో ఆ గత ప్రభుత్వంలో నెలల తరబడి డబ్బులు ఇవ్వలేదు. ఇక్కడ కూడా ఒక అవాస్తవమైన ప్రకటన. ఎప్పుడైనా సరే ఫిబ్రవరి దాకా డబ్బులు వెంటనే వచ్చేస్తాయి, మా ప్రభుత్వంలో కూడా వచ్చినాయి. ఆలస్యం అయ్యేది మార్చి ఏప్రిల్లో. సో లాస్ట్ రబీలో మీరు కూడా నాలుగు నెలల దాకా డబ్బులు ఇవ్వని పరిస్థితి ఉంది. కావాలంటే ఒక్కసారి వెరిఫై చేసుకోండి. ఇప్పుడు ఇవాళ మొంథా తుఫాన్కి దరిదాపుగా దిగుబడి పడిపోయినాయి. ఇది నేను ఎందుకు మెన్షన్ చేసి చూపిస్తున్నానంటే కళ్ళల్లో ధాన్యం, కళ్ళల్లో దైన్యం, ఇది నిన్న ఈనాడు పత్రికలో వచ్చింది. అంటే వాళ్ళకు అనుకూలమైన పత్రికలోనే ఈ హెడ్డింగ్తో వచ్చింది. అంటే క్షేత్రస్థాయిలో ఎంత సంఘర్షణ ఉంటే ఈ పత్రికలో వార్త వస్తుందో ఒక్కసారి దృష్టిలో పెట్టుకోమని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ద్వారాగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను. దీంట్లో తేమ పేరుతో బస్తాకి నాలుగు నుంచి ఎనిమిది కిలోల కోత, సో హెడ్డింగ్. అలాగే ధర తరలింపుపై రైతులే మిల్లర్లతో మాట్లాడుకోవాల్సిన పరిస్థితి, నిమిత్త మాత్రంగా సేవా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాల ఇలా సిబ్బంది. అంటే ఇంత క్లియర్గా హెడ్డింగ్లోనే ఇంత క్లియర్గా వార్త వచ్చింది. అలాగే పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు సామాన్య రకానికి రైతుకు దక్కాల్సిన ధర ఉంటే డెబ్బై ఐదు కిలోలకి పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే రైతుకు దక్కుతుంది. సో దాంతోపాటు ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలు అలాగే రైతు సేవా కేంద్రాల సిబ్బంది అంతా మిల్లర్లతో మిల్లర్లకే అప్పగించేశారు. అంటే టోటల్గా కమిషన్దారు వ్యవస్థతో మిల్లర్తోనే నడుస్తుంది తప్ప రైతుల పరిస్థితి ఇక్కడ ఏమో, రైతుల చేతిలో ఏమీ లేదు అని చెప్పి ఈనాడు పత్రికలో వచ్చిన వార్త.
మంత్రి కొలుసు పార్థసారథి మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులకు చెల్లింపులను అత్యంత తక్కువ సమయంలో చెల్లిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని అన్నారు కొలుసు పార్థసారథి.
రైతులకు అనుకూలంగా ఉండే అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయి. మొట్టమొదటిగా ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ధాన్యం సేకరణ కోసం అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ను నిబంధనలకు లోబడి ఎన్సిడిసి నుండి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా ఐదు వేల కోట్లు తాజా వర్కింగ్ క్యాపిటల్ రుణాన్ని పొందేందుకు ప్రభుత్వ హామీతో పాటు ఇప్పటి వరకు ఇచ్చిన మంజూరులకు అదనంగా ఈ మొత్తాన్ని ఏపీ ఎస్సీ ఎస్సీఎల్ కు ఇంటర్ కార్పొరేట్ రుణంగా బదిలీ చేసేందుకు ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు జారీ చేసిన ఉత్తర్వుల జీవోఎంఎస్ నెంబర్ సిక్స్టీ ను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అందరికీ తెలిసిందే, దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ధాన్యాన్ని సేకరించే కార్యక్రమాన్ని, సేకరించిన ధాన్యానికి అత్యంత తక్కువ వీలైన తక్కువ సమయంలో రైతులకి చెల్లింపు చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. పోయిన సంవత్సరం అనేక లక్షల మంది రైతులకు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో సేకరించిన ధాన్యానికి డబ్బులు చెల్లించిన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకుంటాం. దాంట్లో భాగంగానే ఈ రుణాన్ని ధాన్యం సేకరణ కోసం వాడతారని, వినియోగిస్తారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దీని ద్వారా రైతులకు చాలా మేలు జరుగుతుంది. మరి రైస్ మిల్లర్స్ కానివ్వండి, దళారీలు కానివ్వండి, రైతుల్ని నష్టపరిచే పరిస్థితుల నుంచి రైతులకి కొంత సౌలభ్యం లభిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏపీ సహకార సంఘాల చట్టం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ కింద ఇప్పటికే ఉన్న AP state Noor Basha oblique Dudekula welfare and development కార్పొరేషన్ను రద్దు చేస్తూ ఏపీ నూర్ బాషా దూదేకుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ పేరుతో కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, రాష్ట్రంలో దాదాపు four point eight five lakhs ఈ దూదేకుల కమ్యూనిటీ వారు ఉన్న విషయం తెలిసిందే. మరి వారి జీవన ప్రమాణాలు పెంచడానికి, ఎందుకంటే సమాజంలో చాలా అట్టడుగున ఉండటం, ఆర్థికంగా చాలా తక్కువ స్థాయిలో ఉండటం, వీరిని ఆదుకోవాల్సిన బాధ్యతగా ప్రభుత్వం భావించి మరి ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.